హాయ్ అండి అందరికి. 3000లో ముగ్గురు పిల్లలకు బట్టలు తీసుకున్నా. చూడండి ఏమేమి తీసుకున్నానో చూపెడతాను మీకు ఇప్పుడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అబ్బాయిలు చూపెడతాను, మా ఇద్దరు అబ్బాయిలు. ఇద్దరికి సేమ్ తీసుకున్నా. వైట్ కలర్ అంటే బాగా ఇష్టం మా పిల్లలకి. ఒక్క వైట్ కూడా లేదు ఇంతవరకు వాళ్ళకి. ఇదేమో పెద్దోడికి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ బాగుంటుందని తీసుకున్నా. ఇవేమో చిన్నోనికి. దీనికి 2 పాయింట్లు ఒక్క షర్ట్ తీసుకున్నా. మంచిగా వచ్చినాయి, తక్కువ ప్రైస్లో వచ్చినాయి, క్వాలిటీ కూడా బాగున్నాయి. ఈ 3 పాయింట్లు 2 షర్ట్లకి మొత్తం 1800 అయింది. మంచిగా వచ్చినాయి కదా బట్టలు, మంచిగా ఉన్నాయి. ఇవి చిన్న అయినాయి. ఇప్పుడు పాపయి చూపెడతా. షార్ట్ నెక్కరున్న పాయింట్ మంచిగా ఉన్నాయి. కాటన్ మంచి మెత్తగా ఉన్నాయి. ఎండాకాలం మంచిగా యూజ్ అవుతుంది పాపకి. ఆమె ఎక్కువ ఇలాంటి వేసుకుంటుంది బాగా. ఇప్పుడు ఇద్దరు షార్ట్ నెక్కర్లు ఇవి, చిన్న ఆయనకి పెద్ద ఆయనకి. పాపకి ఫ్రాక్స్ కూడా తీసుకున్నా, కాటన్ ఫ్రాక్స్, ఎండాకాలం మంచిగా యూజ్ అవుతాయి అని. ఫ్రాక్స్ తీసుకున్నా, మంచిగా ఉన్నాయి. ఈ కలర్ అంటే నా బిడ్డకు మస్తు ఇష్టం. Navy blue and red colour. ఇంకొకటి తీసుకున్నా, రెండు. వీటి ప్రైస్ వచ్చేసి ఒక్కటి 300. ఇంకొకటి గ్రీన్ అండ్ రెడ్. ఇది ఒకటి తీసుకున్నా. ఇంకొకటి ఉంది పాపది. ఈ డ్రెస్ అయితే నాకు మస్తు నచ్చింది. మా డాడీ నేను వెళ్ళినాము షాప్కి. మా డాడీకి బాగా నచ్చింది ఈ డ్రెస్. ఎంత మంచిగా ఉన్నాయి చూడాలి. ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి 650 తీసుకున్నారు. 850 చెప్పిలు, నేను 650కి అడిగిన. మేము రెగ్యులర్గా వెళ్ళే షాప్ ఇది, అందుకే మాకు కొంచెం తక్కువ ప్రైస్లో ఇచ్చింది బట్టలు. 3000లో నేను ఇవన్నీ తీసుకొచ్చిన. ఇద్దరు ఎంత బాగుంది చూడండి డ్రెస్, మంచిగా ఉన్నది. చున్నీ కూడా మస్తు వచ్చింది దీనికి.
650లో మంచి డ్రెస్ వచ్చింది నా బిడ్డకి. ఈ పాయింట్లు అంటే మస్తు ఇష్టం ఈమెకి. పాయింట్లు ఉన్న డ్రెస్సులు అంటే ఎంత మంచిగా అంటే అంత మంచిగా వేసుకుంటది. అవే ఎక్కువ ఇష్టపడుతుంది. చూసిల్లా, నేను ఎన్నడూ లేనిది 3000 షాపింగ్ చేసిన ఈరోజు. మా నాన్నని తీసుకొని పోయి 3000 షాపింగ్ చేసిన. కొన్ని డబ్బులు మా నాన్న ఇచ్చిండు, కొన్ని డబ్బులు నేను నా దగ్గర ఉంటే తీసుకెళ్ళిన. కానీ ఇంత తక్కువ ప్రైస్లో ఇంత ఇంత మంచి బట్టలు వస్తాయని నేను ఎప్పుడు అనుకోలేదు. అసలు ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం ఇట్లా తీసుకున్నాను నేను.